మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైసీపీ అధినేత జగన్ మేమంతా సిద్ధం బస్సుయాత్ర చిత్తూరు జిల్లాలో సాగుతోంది. ఈ సందర్భంగా పూతలపట్టులో నిర్వహించిన బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu పై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. Chandrababu అసలు మనిషా, షాడిస్టా అంటూ సీఎం జగన్ ఫైర్ అయ్యారు. ఈ ఎన్నికలు జగన్, Chandrababu కు మధ్య యుద్ధం కాదు, కుట్రలు, స్వతంత్రాలు చేసే వారంతా ఒకటవుతున్నాయి. ప్రజలను మోసం చేయటమే లక్ష్యంగా పెట్టుకున్న Chandrababu కు ప్రజలకు మధ్య యుద్ధం జరుగుతుంది. ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీ, ప్రత్యేక హోదాను అడ్డుకున్న మరో పార్టీ అంతా Chandrababu పక్షమే. ఓ వైపు విశ్వసనీయత, మరోవైపు మోసం, అబద్ధం ఉన్నాయి అంటూ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్కడిపై పోరాడటానికి ఇంతమంది ఏకమవుతున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ బడుల రూపురేఖలు మార్చి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చింది ఎవరు? Chandrababu పేరు చెబితే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకు వస్తుందా? రైతు భరోసా కేంద్రాలు నిర్మించింది ఎవరు? విలేజ్ క్లినిక్, ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్ ని ఏర్పాటు చేసింది ఎవరు? పేదలు, పిల్లలు, రైతులు, అవ్వతాతలు, మైనారిటీలు అందరి తరపున నిలబడేందుకు అంతా సిద్ధమేనా? జరగబోయే ఎన్నికల్లో రాష్ట్రం ముందు రెండు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ఎవరి హయాంలో మంచి జరిగిందా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు వేసే ఓటు వల్ల తలరాతలు మారతాయని గుర్తుపెట్టుకోండి. పాయింట్ ఒకటి ఏడు ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలిపించి డబుల్ సెంచరీ సర్కార్ ఏర్పాటు చేయటానికి అంతా సిద్ధమేనా అంటూ సీఎం జగన్ సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.